అలానే మనం కొంతమందిలో చూస్తాం, ఓల్డ్ ఏజ్లో ఏంటంటే 60, 70 సంవత్సరాలు వినికిడి తగ్గిద్ది. వాళ్ళ చెవిగుబ్బకు రంధ్రం కూడా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏమంటారంటే, ఏమండి ఈ చెవిగుబ్బ రంధ్రం చేయటం వలన ఆపరేషన్ లోపల వినికిడి పెరగకపోవచ్చు కదా, మిషన్ డైరెక్ట్గా తీసుకుంటే బాగుంటుందేమో అంటారు. కానీ దానికన్నా కూడా అలాంటి వాళ్ళు కూడా చెవిగూబ రంధ్రం క్లోజ్ చేసి మిషన్ తీసుకోవటం మంచిదండి. ఎందుకంటే చెవిగూబకి రంధ్రం క్లోజ్ చేయటం వలన ఈ ఎలక్ట్రికల్ వేవ్స్ అనేది డైరెక్ట్గా లోపల చెవికి పోకుండా వినికిడిని డ్యామేజ్ చేయకుండా చూస్తాయి అన్నమాట. మనం ఆ రంధ్రం క్లోజ్ చేయకుండా హీరింగ్ ఎయిడ్ పెట్టినట్లయితే వాళ్ళ కొంతమందిలో over a period of time ఉన్న వినికిడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనం ఏదైనా కూడా ఈ బ్లూటూత్లు కానీ, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, హెడ్సెట్లు కావచ్చు, ఇయర్ పాడ్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా వీలైనంత తక్కువ వాడాలి. అవసరమైన వాటికి వాడాలి. వాడేటప్పుడు కూడా ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చుకుంటా ఉంటే లోపల సెల్స్ రీజనరేట్ అవుతాయి. బ్లడ్ ఫ్లో కూడా నార్మల్గా వస్తుంది. దానివల్ల పర్మనెంట్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. సెల్స్ కూడా హెల్తీగా ఉంటాయి. అంటే మన లోపల చెవి అనేది హెల్తీగా ఉంటుంది.